గౌరవ సభ్యులు పార్థసారథి గారు, ఆదోని.
ధన్యవాదాలు అధ్యక్ష. మోదీ గారిని అభినందించాలి అధ్యక్ష. నిన్న మనమందరూ కూడా కొత్తగా టీచర్ పోస్టులు పొందినటువంటి అభ్యర్థులందరినీ తీసుకొని వచ్చి వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చాము అధ్యక్ష. నేను అక్కడ సుమారుగా ఒక 200 మంది 300 మందితో వివిధ జిల్లాలకు సంబంధించిన క్యాండిడేట్లతో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం దొరికింది అధ్యక్ష. వాళ్ళు మాట్లాడిన అంశాలు, వాళ్ళ భావాలని సభ ముందు పెట్టడం కూడా నాకు అవసరం. వాళ్ళు చెప్పిన అంశం అధ్యక్ష, మేము ఇంజనీర్లు అవ్వచ్చు, మేము రకరకాల వృత్తుల్లోకి పోవచ్చు, కానీ మాకు టీచర్ వృత్తే కావాలని, ఇక్కడే ఉండాలనే ఉద్దేశంతో మేము బీఈడి చేశామండి, లేదా టీచర్ కోర్సులు చేశాం. 7 సంవత్సరాలుగా ఇదిగో అదిగో ఇదిగో అదిగో వస్తాందని చెప్పి కళ్ళు కాయలు కాచేలాగా వేచి చూస్తా ఉన్నామండి. 7 సంవత్సరాల తర్వాత మాకు పరీక్ష వచ్చింది. గత ప్రభుత్వంలో పూర్తిగా మోసపోయినాం. 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరూ మమ్మల్ని పట్టించుకోలేదు. ఎలక్షన్లో వచ్చే సమయానికి మాత్రం ఏదో ఒక 5,000 పోస్టులు ఇస్తున్నామని చెప్పారు, కానీ అది జరగలేదు. ఎంతో కష్టపడ్డాం. నాకు కొంతమంది కలిశారు అధ్యక్ష, సార్ మేము కాల్ సెంటర్లో పనిచేస్తా ఉన్నాం సార్, కొంతమంది సార్ ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేస్తా ఉన్నాం సార్. నిన్న మనం ఈవీఎంలో చూసామండి, అక్కడ టీవీలో కూడా చూపించారండి. కొంతమంది పొలాల్లో పనిచేసి టీచర్లుగా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎంతో పోగొట్టుకున్నాం. సామాజికంగా కూడా తల్లిదండ్రులు ఏమాయా నీకు ఉద్యోగం రాదా అని బిడ్డలను అడుగుతా ఉంటే సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాం. అప్పుల పాలయ్యాం. ఇంకా అప్పులు అడుగుతామేమో అని మా బంధువులందరూ మాకు దూరమైనారు, ఏకమైనారు, అనాథలుగా మిగిలామని చాలామంది చెప్పారండి. అదే కసితో పనిచేసి కూటమిని గెలిపించుకున్నాం. మా కష్టాలు ఏదైతే కూటమిని గెలిపించుకోవాలనే నిర్ణయం సరైందనుకున్నాం. మొదటి సంతకంగా ముఖ్యమంత్రి గారు మెగా డిఎస్సి, మామూలు డిఎస్సి కూడా కాదు, మెగా డిఎస్సి ప్రకటించారు. కానీ వాళ్ళు చెప్పిన ఒకటే విషయం అధ్యక్ష, మొదటి సంతకం పెట్టినప్పటికి కూడా మాకు అనుమానం ఉండే, అసలు చేస్తారా లేదా అని, ఇది అవుతుందా అవదా అని ఎన్నో ఈ ఆలోచనలు మాకుండే. కానీ ఒకే ఒక నమ్మకం కూడా ఉండే, లోకేష్ సార్ ఉన్నారు, ఆయన యువగళం పాదయాత్రలో మా కష్టాలు విన్నాడు, చాలా సందర్భాల్లో చూశాడు, తప్పనిసరిగా ఆయన చేస్తాడనే నమ్మకంతో మేము చదువుకున్నాం. ఎన్నో మేము అనుకున్నట్టుగానే ఈ గత ప్రభుత్వం చేయలేని పని ఈ ప్రభుత్వం చేస్తే మంచి పేరు వస్తుందేమో అని వైసీపీ పార్టీ దాని బాస్ ఎవరైతే ఈ రాష్ట్రానికి ఒక విలన్ కూడా ఉన్నాడు, ఆయన తన పార్టీలో అటువంటి కార్యకర్తల ద్వారా.